సినిమా విడుదలకు ముందు రాజకీయ ప్రత్యర్థి అయినప్పటికీ పవన్ కల్యాణ్ సినిమా విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ అంబటి ఒక వీడియో విడుదల చేశారు. పవన్ ఈసారి కసితో పనిచేశాడు. దర్శకుడు సుజిత్, నిర్మాత దానయ్య పట్టుదల గొప్పది. వారి కష్టం ఫలించాలి. ఓజీ ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుందని ఆయన పేర్కొన్నారు. అంబటి అభిప్రాయంతో జన సైనికులు సైతం ఆశ్చర్యపోతూనే ఆయన్ను అభినందించారు. అయితే సినిమా విడుదలైన కొన్ని గంటలకే అంబటి రాంబాబు తన మాట మార్చారు. బుధవారం రాత్రి చేసిన మరో ట్వీట్లో సినిమా ఫలితంపై పెదవి విరిచారు. ప్రత్యర్థి అయినా పవన్ సినిమా ఆడాలని నా ఆరాటమే కానీ ఫలితం మాత్రం శూన్యం. దానయ్య దండగ పడ్డావయ్యా అంటూ ఆయన చేసిన కామెంట్లు వివాదాస్పదంగా మారాయి. ఓజీ మూవీపై మెజారిటీ పీపుల్ మంచి రివ్యూ ఇస్తున్నారు. ఇలాంటి సందర్భంలో అంబటి రాంబాబు యూటర్న్పై పవన్ కళ్యాణ్ అభిమానులు సోషల్ మీడియా వేదికగా తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. అయితే వైసీపీ నుంచి అంబటికి వార్నింగ్ వచ్చిందేమోనని కొందరు అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ఓజీ సినిమా చుట్టూ రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది.